ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్ల గుండా ఎంతమంది అయితే tirumalaకి బై వాక్ వెళ్ళారో కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు కూడా టూ టు త్రీ టైమ్స్ వెళ్ళా కానీ అలిపిరి నుంచి వెళ్ళాము, శ్రీవారి మెట్ల నుంచి అయితే వెళ్ళలేదు. అయినా కానీ పిల్లలతో బై వాక్ వెళ్ళాలనుకుంటే కంపల్సరీ శ్రీవారి మెట్లు అయితే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే చాలా టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇక్కడ స్టెప్స్ చాలా ఈజీగా అయితే ఎక్కేయచ్చు. మేము ఎన్ని అవర్స్కి ఎక్కామన్నది మీకు నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను. ఎన్ని అవర్స్ పట్టుంటుందో కింద కామెంట్ అయితే చేయండి. సో బై వాక్ అయితే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. సో ఎన్ని స్టెప్స్ దగ్గర ఫస్ట్ కూర్చుంటామో కౌంట్ చేద్దామని చెప్పి చూస్తూ ఉన్నాను. సో లెవెన్ హండ్రెడ్ ఇక్కడ చూపించాను కానీ అక్కడ లేదనమాట.
తినండి తినండి మీరు కూడా.
ఎయిట్ హండ్రెడ్ స్టెప్స్ దగ్గర అయితే నేను ఫస్ట్ టైం అయితే కూర్చున్నాను. చాలా ఈజీ అయితే అనిపించింది నాకు, ఎందుకో ఈ స్టెప్స్ తెలీదు. ఆఫ్టర్ సిక్స్ లాంగ్ ఇయర్స్ అయితే వెళ్ళాను అనమాట tirumalaకి. చాలా బాగా అనిపించింది. మేమైతే ఇక్కడ చేసిన అతి పెద్ద తప్పు ఏంటంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టకుండా అయితే వెళ్ళి తీసుకెళ్ళామన్నమాట. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు టెంకాయ కొట్టేసుకున్న తర్వాత అక్కడ షాప్స్ ఉంటాయి కదా తిందాం అనుకున్నాము. ఫైనల్లీ అక్కడైతే షాప్స్ లేవు. పిల్లలతో వచ్చే వాళ్ళు మాత్రం బ్రేక్ఫాస్ట్ ముందే